హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు Chenna Patnam Pattu Chirala Angadilo అయితే ఉన్నానండి. సో ఇంతకుముందు అంతా కూడా లైట్ వెయిట్ పట్టు చీరలు అయితే చూపించేశాను. ఇప్పుడు ఏంటంటే పెట్టుబడులకు కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్ అట్లా ఉన్నప్పుడు బయటికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి Fancy శారీస్, లైట్ వర్క్ ఉన్నటువంటి శారీస్, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేసేస్తాను. ఇంకా థౌజండ్కి పైగా బిల్ చేస్తే మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. అండ్ ఈరోజు అన్ని Fancy చీరలు చాలా బాగున్నాయి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. నచ్చిన చీర ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. స్టార్ట్ చేద్దామండి.
స్టార్ట్ ఇవన్నీ కూడా మనకి స్టార్టింగ్ సెవెంటీన్ నైంటీ ఫైవ్ నుంచి వస్తున్నాయి మేడం. ఇవి ఫ్యాన్సీలోనే
Okay, seventeen ninety five
seventeen ninety five light weight జార్జెట్లో వస్తుంది. దాంట్లో మనకి థ్రెడ్ వర్క్ డిజైన్ శారీ అంతా కూడా.
leheriya pattern లాగా ఇచ్చారు.
బార్డర్ ఏమో ప్రింటెడ్ స్టైల్.
సాఫ్ట్ ఉంది క్లాత్. చిన్న క్రోషియా లేస్ బార్డర్ ఇచ్చారండి ఇక్కడ అంచుకి. ఇది seventeen ninety five
Seventeen ninety five. వీటిలో మనకి కలర్స్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి ఇందులో. బ్లౌజ్ కూడా ఏంటంటే ఇలా ప్రింటెడ్ వస్తుంది, digital print.
digital. Okay
ఇంకొన్ని వీటిలో colour choice.
okay dark grey colour, light weight అండి. ఏంటంటే కొంచెం కాలేజ్ గోయింగ్ వాళ్ళు కూడా కట్టేసుకోవచ్చు, Fancy స్టైల్లో బాగుంటాయి. చూసారు కదా, సెవెంటీన్ నైంటీ ఫైవ్. నేను ఇందాక వర్క్ చీరలు అన్నాను, సూపర్ చీరలు వచ్చాయి. ఒకసారి ఫస్ట్ అవే చూద్దాం.
ఇవి వచ్చి ఫాలింగ్ ఆర్గన్స్ వస్తుంది.
ఆహా,
దాంట్లోనే కొంచెం డిఫరెంట్గా ప్యాచ్ వర్క్ వచ్చిందన్నమాట.
ఓకే, ఎంత బాగుందో అది చూడటానికి. ఇట్లా క్లియర్గా చూడొచ్చు మీరు కూడా.
ఈ వర్క్ అంతా కూడా మొత్తం స్కాలప్ వర్క్ ఇచ్చాడు సీక్వెన్స్లో.
పళ్ళు వైపు ఇచ్చారా, ఇది చూడండి. ఇక్కడ ప్యాచ్ వర్క్,
పళ్ళులో ప్యాచ్ వర్క్ ఇచ్చాడు.
మోతీస్ ఇచ్చారు, చిన్న చిన్న సీక్వెన్స్ ఇచ్చారు. జీరో వెయిట్ అని చెప్పాలి.
చాలా లైట్ వెయిట్ వస్తుంది మీకు. శారీ అంతా కూడా ఈ డిజైన్ వస్తుంది.
పళ్ళు వైపు ఇందాక ప్యాచ్ వర్క్ చూసాం కదా, అట్లా వస్తుందండి. బ్లౌజ్ ఎలా ఉంది?
బ్లౌజ్ వచ్చి రన్నింగ్ వస్తుంది మేడం దీనికి.
వర్క్ ఉన్నట్టుంది బ్లౌజ్కి కూడా.
వర్క్ హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. ఇదిగోండి
చూద్దాం. ఓ, నెక్ ప్యాటర్న్కి మొత్తం ఇచ్చారు.
బ్యాక్ బ్యాక్ అండ్ స్లీవ్స్ వస్తాయి మనకి. దీని ప్రైస్ వచ్చి three thousand eight ninety five.
Three thousand eight ninety five. Okay,
ఇది దాంట్లోనే థ్రెడ్ వర్క్ స్టైల్. ఇది బార్డర్ కాన్సెప్ట్ అన్నమాట. శారీ అంతా ప్లెయిన్ వచ్చి మొత్తం బార్డర్ హైలైట్ అవుతుంది.
ఇలా ఉంటుందండి చీర. సాఫ్ట్ క్రష్ ఫ్యాబ్రిక్ అనమాట.
ఇది దీని ప్రైస్ వచ్చి two thousand four hundred.
Two thousand four hundred.
ఇదిగోండి దీంట్లో బ్లౌజ్
బ్లౌజ్కి కూడా వర్క్ వచ్చింది. ఓకే, అంటే ఇవన్నీ సింగిల్ సింగిల్ డిజైనర్ పీసెస్లా అండి అట్లా.
ఇది చూడండి, ఓ డిఫరెంట్, అది వర్క్లో ఇచ్చారు.
డిఫరెంట్గా టైగర్ డిజైన్ ఇది.
ఒకసారి చూడండి బార్డర్లో ఎంత బాగుంది. చీర కట్టుకెళ్తే వేరే వాళ్ళు భయపడతారు ఇంకా. బాగుంది కాన్సెప్ట్. ఎంత?
సేమ్ మీకు బ్లౌజ్ కూడా సేమ్ కలర్లో వస్తుంది, స్లీవ్స్కి బార్డర్ ఇచ్చాడు అనమాట.
ఓకే, నీట్గా three thousand three hundred.
దీని ప్రైస్ వచ్చి three thousand three hundred.
దాని తర్వాత మంచిగా నైట్ టైం ఏదైనా పార్టీస్ ఉంటే కట్టుకెళ్ళడానికండి.
నైట్ పార్టీస్కి కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
మొత్తం స్టోన్ వర్క్ బార్డర్, చీర అంతా స్టోన్సే ఇచ్చారు. బాగుంది. ఎంతండి ఇది?
దీని ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీ అండి.
Three thousand one fifty rupees. కూడా కలర్ బాగుంది చూసారా.
మొత్తం డ్యూయల్ కలర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి.
Two thousand three hundred rupees.
అదే ఫ్యాబ్రిక్కి థ్రెడ్ వర్క్ వస్తుంది అన్నమాట.
బాగుంది. అసలు ఆ బార్డర్లో మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ తీసుకున్నారు కదా, చాలా గ్రాండ్గా కనబడుతుంది చూడండి చీర. ఎంతండి ఇది cost?
Two thousand six hundred అండి.
బెస్ట్ ప్రైస్లో వస్తుంది, two thousand six hundred rupees. బ్లౌజ్కి కూడా వర్క్ ఇచ్చారు దీంట్లో, మీరు చూస్తే నెక్ ప్యాటర్న్ అంతా వర్క్ ఇచ్చారు.
దగ్గర చూసాం కదా నైట్ పార్టీస్ కానీ అందులో ఇది కలర్, ఇది ఇది డ్యూయల్ కలర్ వస్తుంది.
ఎలా ఎంత బాగుందో వర్క్, అంటే క్వాలిటీ ఉంటేనే మంచిగా కనబడతాయి.
బార్డర్ వచ్చి హెవీ ఉంటుంది.
ఎంత?
దీని ప్రైస్ వచ్చి three thousand nine hundred.
Three thousand nine hundred. ఇంకా రిసెప్షన్స్కి అట్లా వెళ్ళినప్పుడు కూడా మనం కట్టేసుకోవచ్చండి.
శారీ అంతా hand work, hand thread work వస్తుంది. దాంట్లో బెనారస్ బ్లౌజ్ అన్నమాట,
కాంట్రాస్ట్ తీసుకొని
కాంట్రాస్ట్. దీని ప్రైస్ వచ్చి మనకి three thousand three ninety five వస్తుంది.
three thousand three ninety five. Stone stone work సీక్వెన్స్తో కలిపినటువంటి చీరండి. సాఫ్ట్ క్రష్ ఇచ్చారు, చిన్న బార్డరే.
ఇది వచ్చి మనకి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది మనకి.
Three thousand six hundred rupees. Real stones ఇచ్చారు ఇక్కడ.
నెక్స్ట్ మనకి జరీ వర్క్ వచ్చి షిఫాన్ జార్జెట్లో వస్తుంది. ఇది కొంచెం ట్రెడిషనల్ టైం మొత్తం జరీ వర్క్ వస్తుంది అన్నమాట శారీ అంతా కూడా.
చాలా చిన్న బార్డర్ అండి, రెండు వైపులా అలాగే ఉంటుంది. ఎంతండి ఇది?
దీని ప్రైస్ వచ్చి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. దీని బ్లౌజ్ కూడా మంచి బెనారస్ బుట్టా బ్లౌజ్ ఇస్తుంది.
Two thousand two thousand four hundred. Colours ఉన్నాయి ఇందులో.
వీటిలో కలర్స్ అండి ఇవి
ఎల్లో, ఎల్లో పర్పుల్ అంటే బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది.
మొత్తం ఫోర్ కలర్స్ అన్నమాట దీంట్లో.
నెక్స్ట్ వచ్చేసరికి ఆర్గన్జా వస్తుంది. ఇది ఆర్గన్జాలోనే ప్రింటెడ్ ప్లస్ దాని మీద మనకి చుట్టూ కుందన్ వర్క్ వస్తుంది.
వర్క్ డిజిటల్ ప్రింట్ ఇస్తూ దీని చుట్టూరా ఇట్లా వర్క్ ఇచ్చారు చూడండి ఇట్లాగా.
ఇది వచ్చి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. దీంట్లో మనకి అవైలబుల్ కలర్స్ ఇవ్వండి.
Fancy వెరైటీస్ అండి ఇవి. మధ్యలో మిర్రర్ కూడా ఇచ్చారు,
అంటే రెగ్యులర్గా వర్క్ బార్డర్స్ ఇస్తాడు, అలా కాకుండా జరీ బార్డర్ ఇచ్చాడు డిఫరెంట్గా దీనికి. ఫోర్ కలర్స్
మధ్యలో ఫ్లవర్స్ పైన వర్క్ తీసుకున్నారు.
వచ్చి మనకు ఫాలింగ్ టసర్లో వస్తుంది.
టస్సర్లు కొత్తగా వచ్చాయి మనకి ఇవి. అంటే డిజిటల్ ప్రింట్స్ చూస్తూనే ఉంటాం కానీ ఇది కొత్త కాన్సెప్ట్ అండి. ఒకసారి చీరలు చూస్తే మీకే తెలుస్తుంది.
ఇది వచ్చి మనకి త్రీ థౌజండ్ వస్తుంది.
త్రీ థౌజండ్ ఇది పళ్ళు.
ఇది ఏంటంటే డిజైన్లో మనకి ఆరి వర్క్ స్టైల్ ఇస్తాడు అనమాట, డిఫరెంట్గా పెయింట్ స్టైల్ వస్తుంది ఇది.
అవునవును. ఇందులో ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో ఉంటుంది.
ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ ఆ రేంజ్ వస్తాయి. ఇట్లా ఏంటంటే అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ వస్తాయి.
ఓకే,
ఇదిగోండి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అన్నమాట. ఇలాగా
సాఫ్ట్గా హాయిగా కట్టుకోవాలి అనుకున్నప్పుడైతే ఇవి బాగుంటాయండి. ఆఫీస్ వేర్కైనా కూడా చక్కగా సూట్ అవుతాయి. డిజిటల్ ప్రింట్లో ఫ్లవర్స్, కొన్ని చెక్స్ ప్యాటర్న్ లాగా ఇలా రకరకాల డిజైన్స్, లైట్ పేస్టల్ కలర్
ఇట్లా ఏంటంటే కలర్ చాయిస్ కూడా చాలా వచ్చినాయి మనకి.
చూసారా? ఇవి ఎట్లా డిజైన్స్ ఉంటాయి వీటిల్లో. ఇటే చూపించారు.
ఆర్గంజాలోనే మీకు సెల్ఫ్ ప్రింట్ వస్తుంది, దాంట్లో కాంట్రాస్ట్ కలర్, దాని చుట్టూ ఆరి వర్క్ వస్తుంది మన డిజైన్ చుట్టూ మనకి. ఇలాగా.
సార్ క్లియర్గా చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ప్యారెట్స్ ఇవన్నీ ఇచ్చారు కదండి, దీని చుట్టూరా వర్క్ ఇచ్చారు ఇట్లా. అక్కడక్కడ మిర్రర్ తీసుకున్నారు. బ్లౌజ్
ఇది బ్లౌజ్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్. ఇట్లా ఏంటంటే డిఫరెంట్ కలర్స్ డిజైన్స్ వస్తాయి అన్నమాట ఇలాగా.
three thousand three hundred.
Three hundred.
మధ్యలో ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్లలో వర్క్ తీసుకున్నారు అట్లా
దీనికంటే అక్కడక్కడ మిర్రర్ వర్క్ కూడా వచ్చినాయి వీటికి కొన్నిటికి. ఇవన్నీ డిజైన్స్ వీటిలో
చెక్స్ ప్యాటర్న్.
వీటిలో కలర్స్ మాట.
ఏంటంటే మల్టీ కలర్ వస్తుంది. ఫాలింగ్ జార్జెట్లో స్మాల్ చెక్స్ వచ్చి బాందిని డిజైన్ వస్తుంది అన్నమాట చిన్న.
యా, బాగుంటుందండి, ప్రీమియం క్వాలిటీ ఇదంతా కూడా. ఇప్పుడు బాగా ట్రెండింగ్ శారీస్.
ఇది వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. దీంట్లో two colours madam,
okay, ఇట్లా కలర్స్ అటు ఇటుగా చేంజ్ అవుతూ ఉంటాయండి.
అదొకటి ఇదొక కలర్. టసర్లోనే కొంచెం డిఫరెంట్ ప్రింట్స్ వచ్చి దాంట్లో మనకి కాంతా వర్క్ వస్తుంది. కాంతా వర్క్, పళ్ళు అంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఇచ్చాడు బార్డర్.
ఇలా బాగుంది. ఎంత?
ఇది వచ్చి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
వీటిలో కలర్స్ ఇవి,
అంటే ఫ్రెంచ్ నాట్ వర్క్ అంటాం కదా, ముద్ద కుట్టు అట్లా ఇచ్చారు. బాగుంది హ్యాండ్ వర్క్ అదంతా. కలర్స్, డిజైన్స్.
ఇవన్నీ కలర్స్.
మీరు ఏదైనా ఇంకా అంటే వీడియో కాల్లో చూసుకోవాలి అనుకున్నా కూడా మీకు టైం స్లాట్ అనేది ఇస్తారండి. అలా కూడా మీరు చూసుకొని బుక్ చేసుకోవచ్చు.
ఏంటంటే మీకు ఆర్గన్జాలోనే వస్తుంది ఇది. బార్డర్ హైలైట్ చేశారన్నమాట, మొత్తం థ్రెడ్ వర్క్తో స్కాలప్ వచ్చి బాడీ అంతా ప్రింట్ స్టైల్ వస్తుంది.
ఓకే
బ్లౌజ్ ఇది మీకు చెక్స్ బ్లౌజ్ ఇచ్చి.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి two thousand six ninety five ఇది.
two thousand six ninety five.
వీటిలో కలర్స్ ఇవి.
మంచి ప్లెజెంట్ కలర్స్ అండి, బాగున్నాయి. Light colours, light weight.
Crush టిష్యూలోనే వస్తుంది,
బాగుంది చీర,
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ డిఫరెంట్ వస్తుంది.
చాలా లైట్ వెయిట్ ఉంది. పళ్ళులో మనకి జరీ ఇచ్చారు చూడండి, ఇట్లా వీవింగ్ అంతా మోడల్ సిల్క్ స్టైల్లో. బ్లౌజ్ ఇది
బ్లౌజ్ ఇది. దీని ప్రైస్ వచ్చి two thousand six ninety five అన్నమాట.
two thousand six ninety five. చాలా ట్రెండీగా కనబడుతుందండి చీర.
వీటిలో కలర్స్
అంటే పళ్ళు ఆ బ్లౌజ్ కాన్సెప్ట్తో బాగుంటుంది. కలర్స్, డిజైన్స్ కూడా ఎట్లా.
వచ్చేసరికి మనకి చందేరి వస్తుందమ్మా, చందేరి జూటు.
చందేరి జ్యూటా
ఏంటంటే బేస్ కలర్ అంతా ఒకటే వస్తుంది, డిజైన్ చేంజ్ అవుద్ది ప్యాటర్న్లో.
ఇట్లా వర్క్
ఇది థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది బ్లౌజ్ ఇది Eighteen hundred.
ఎయిటీన్ హండ్రెడా?
వీటిలో ఏంటంటే ప్రింట్ స్టైల్ వస్తుంది, ఇలాగ థ్రెడ్ వర్క్లో వస్తాయి.
వర్కే, అదంతా వర్కే.
ఇలా వస్తాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్.
చిన్నగా ఫ్లవర్ ఇచ్చి అన్నీ సేమ్ ప్రైజేనండి?
ఒక్కొక్క ఇది థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది, ఒక్కొక్కటి థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అట్లా కూడా ఉంటాయి అన్నమాట. అన్నీ ఈక్వల్ టు మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ మధ్యలోనే ఉంటుంది ఇవన్నీ కూడా.
ఓకే, ఇలా. సో చూసారు కదండి, అంటే ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలి అనుకున్నా బాగుంటాయి, పార్టీస్కి మనం కట్టుకోవాలి అనుకున్నా కూడా చాలా బాగుంటాయి. నేనైతే చాలా కొన్ని మాత్రమే చూపించాను. ఒకవేళ మీరు స్టోర్కి విజిట్ చేస్తే కనుక ఇంకా వెరైటీస్ చాలా చూసేసుకోవచ్చు. దాంతోపాటు ఎవరైనా రీసేల్ చేసుకోవాలి అనుకున్నా కూడా, బల్క్లో చీరలు ఇక్కడ నుంచి తీసుకోవాలి అనుకున్నా కూడా ఒక్కసారి విజిట్ చేసేసేయండి. వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.